అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. రేపు కృష్ణాష్టమి సందర్భంగా దీని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటాము. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా జన్మాష్టమి లేదా గోకులాష్టమి వేడుకలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటాము. ఎంతో పవిత్రమైన ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఈ రోజు యొక్క ప్రాముఖ్యత, కన్నయ్య యొక్క లీలలు మరియు కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాము. వేణుమాధవుడు లోకానికి గురువు. గీతను బోధించి లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి దారి చూపాడు. చిన్నతనంలోనే కన్నయ్య అల్లరి పిల్లవాడు. తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని వివరించాడు. వెన్న దొంగగా మారి గోపికలతో పాటు అందరి మనసులను దోచుకున్నాడు. అంతేకాదు, గోపబాలకుడిగా, సోదరునిగా, అసుర సంహారిగా, ధర్మ సంరక్షకుడిగా ఎన్నో పాత్రలు పోషించాడు. కన్నయ్య ఎన్ని పాత్రలు పోషించినా అంతా లోక కళ్యాణం కోసమే. అందుకే కన్నయ్యను అందరూ బాగా ఇష్టపడతారు. అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు దేశవ్యాప్తంగా సందడే నెలకొంటుంది. ఈ పవిత్రమైన రోజున చిన్నారులను కన్నయ్య రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. భాగవతం ప్రకారం పరమ రాక్షసుడైన కంసుడి చెల్లెలు దేవకీకి తనకి ఆమె అంటే ఎంతో ప్రేమ. తనకు వసుదేవుడితో వివాహం జరిపించి అత్తారింటికి పంపే సమయంలో ఆ ఆకాశవాణి తన చెల్లెల కడుపులో ఎనిమిదవ సంతానంగా పుట్టే కుమారుడు కంసుడిని అంతమొందిస్తాడని చెబుతుంది. దీంతో ఆగ్రహానికి గురైన కంసుడు తన చెల్లెలు దేవకి, బావ వసుదేవులను కర్మాగారంలో బంధిస్తాడు. వారికి పుట్టిన బిడ్డలను పురిట్లోనే చంపేస్తూ ఉంటాడు. అలా ఏడుగురు చిన్నారులను కోల్పోయిన దేవకి ఎనిమిదోసారి గర్భం దాలుస్తుంది. ఆ బిడ్డ తన అంతు చూస్తాడని కంసుడికి ముందుగానే తెలుసు కాబట్టి కారాగారం వద్ద భద్రతను మరింత పటిష్టం చేస్తాడు. అయితే నెలలు నిండిన దేవకి శ్రావణ మాసంలో బహుళ అష్టమి నాడు రోహిణి నక్షత్రం వేళ అర్ధరాత్రి వేళ శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. తనని ఎలాగైనా రక్షించాలనుకుంటారు దేవకి వసుదేవులు. అదే సమయంలో ఆ చిన్నారి శ్రీ మహావిష్ణువుగా ప్రత్యక్షమై ఏం చెయ్యాలో వివరిస్తాడు. వెంటనే వసుదేవుని సంకెళ్ళు తెగిపోతాయి. కారాగారం తలుపులు తెరుచుకుంటాయి. సైనికులు సోమసిల్లి పడిపోతారు. ఆ బాలకృష్ణుణ్ణి వసుదేవుడు బుట్టలో నిద్రపుచ్చి రేపల్లెకు బయలుదేరుతాడు. అప్పుడు దారిలో కుండపోతగా వర్షం కురుస్తుంది.
కన్నయ్యపై వర్షపు చినుకులు పడకుండా ఆదిశేషుడు పడగలా మారి గొడుగు పడతాడు. ఆ తర్వాత వసుదేవుడు యమునా నది దాటుకుంటూ వెళ్లి రేపల్లె చేరుకుంటాడు. అక్కడ యాదవరాజైన నందుని భార్య యశోద ఆడపిల్లకు జన్మనిస్తుంది. గమనించిన వసుదేవుడు కన్నయ్యను యశోద పక్కన పడుకోబెట్టి ఆడపిల్లను తన చేతుల్లోకి తీసుకుని అక్కడి నుంచి తిరిగి కారాగారానికి తీసుకెళ్తాడు. అప్పుడు తన సంకెళ్ళు వాటికవే పడతాయి. భటులు మేల్కొంటారు. పసిబిడ్డ ఏడుపులు విని కంసునికి సమాచారం చేరవేస్తారు. ఆకాశవాణి చెప్పిన ప్రకారం మగబిడ్డ పుట్టాలి, కానీ ఆడపిల్ల పుట్టింది. తన వల్ల కంసుడికి ఎలాంటి ప్రమాదం ఉండదని దేవకి ఎంత బతిమాలినా కంసుడు పట్టించుకోకుండా చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే ఆ పాప యోగమాయగా మారి కంసుడికి దొరకకుండా పైకి ఎగసి, నిన్ను చంపేవాడు పుట్టాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది. మరోవైపు రేపల్లెలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించడంతో రేపల్లెలో పెద్ద ఉత్సవం జరిపిస్తారు. అదే గోకులాష్టమిగా ప్రసిద్ధికెక్కింది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కన్నయ్యకు వెండి వేణువును సమర్పించాలి. వేణుమాధవుడికి వేణువు లేకుండా పూజ పూర్తి కాదని పండితులు చెప్తారు. అందుకే ఈ స్వామిని మురళీధరుడని కూడా అంటారు. పూజ పూర్తయిన తర్వాత దాన్ని మీ దగ్గరలో లేదా మీరు డబ్బులు దాచుకునే చోట భద్రపరుచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు వేణుమాధవుని ఆశీస్సులు లభిస్తాయని చెబుతారు. జన్మాష్టమి రోజున కన్నయ్యకు ఎంతో ఇష్టమైన వెన్న, రాతి పంచదార నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ నైవేద్యాన్ని ఏడాదిలోపు పిల్లలకు తినిపించాలని, అలాగే అందంగా అలంకరించబడిన ఊయల తెచ్చి శ్రీకృష్ణుడి విగ్రహంతో తూకం వెయ్యాలని చెబుతారు. శ్రీకృష్ణాష్టమి రోజున నైవేద్యాలు లేని పూజ అసంపూర్ణమని పండితులు చెప్తారు. అందుకే ఈ పండగ పూట మీరు ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. ఎందుకంటే తులసి శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ పండుగ వేళ తులసి దళాన్ని సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం సులభంగా దొరుకుతుందని, అలాగే కన్నయ్యకు ఇష్టమైన మల్లె పువ్వులు, పారిజాతం లేదా దేవగని పువ్వులను సమర్పించాలి. శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడు దేవాలయాన్ని సందర్శించి పండ్లు, ధాన్యాలు, బట్టలను దానం చేస్తే చాలా మంచి జరుగుతుందని చెబుతారు. కృష్ణాష్టమి వేళ ఒక పూట భోజనం చేసి కన్నయ్యకు పూజ చేసి వేణుగోపాల స్వామి ఆలయాన్ని దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణవాచ.
అదేవిధంగా ఆలయాల్లో అష్టోత్తర పూజ, సహస్రనామ పూజ చేయించుకునే వారికి అష్ట ఐశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున కన్నయ్యకు భక్తి శ్రద్ధలతో పూజిస్తే కష్టాలు తొలగిపోతాయని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కాంద పురాణంలో వివరించబడింది. శ్రీకృష్ణాష్టమి రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి కొత్త బట్టలను ధరించి పూజగదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం దీపారాధన చేసి ఈ పవిత్రమైన రోజున కన్నయ్య బాల రూపాన్ని పూజించాలి. చిన్ని కృష్ణుడికి జలాభిషేకం చేయాలి. బాలగోపాలుడిని ఊయలలో కూర్చోబెట్టి ఊపాలి. మన కోరిక మేరకు కన్నయ్యకు లడ్డులు నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. శ్రీకృష్ణుడు రాత్రి సమయంలో జన్మించాడు కాబట్టి చీకటి పడిన తర్వాత కన్నయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఇలా చేయడం వల్ల గోపాలుని ఆశీస్సులు తప్పక లభిస్తాయని చెబుతారు. సంతానం లేని వారు, వివాహం కావాల్సిన వారు కృష్ణాష్టమి రోజున బాలకృష్ణునికి సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే కోరికలు నెరవేరుతాయని చెబుతారు. ఇదే రోజు భాగవతం, భగవద్గీత పఠించాలి. కన్నయ్య అర్ధరాత్రి తర్వాత జన్మించాడు కాబట్టి ఆ రోజంతా ఉపవాసం ఉండి అర్ధరాత్రి వేళ కన్నయ్యకు పూజలు చేసి ఆ మరుసటి రోజు ఉపవాసం విరమించాలి. శ్రీకృష్ణ జన్మాష్టమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పర్వదినాన శ్రీకృష్ణుని బాల రూపాన్ని పూజించి చిన్ని కృష్ణుడి ఇంట్లోకి ఆహ్వానిస్తూ చిన్న చిన్న పాదముద్రలు ఇంటి ముందు వేస్తారు. తమ ఇంట్లోని చిన్నారులను కన్నయ్యల్లా అందంగా అలంకరించి పూజ చేస్తారు. ఈ విధంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ కృష్ణాష్టమిని మన శక్తి కొలది ఆ స్వామిని పూజించి ఆ చిన్ని కృష్ణుడి యొక్క ఆశీర్వాదం అందరి మీద కలగాలని కోరుకుందాము. జై శ్రీకృష్ణ.